Jagan ఇక బయట ఉండే పోరాటం చేయబోతున్నారు, బయట ఉండే పోరాటం చేస్తారు. ఇక అయ్యే వరకు రోజు విమర్శిస్తారు, మాట్లాడతారు, పాయింట్లు రేజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ బయట ఉండి చేసే పోరాటం ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది ప్రజల్లోకి వెళ్తుందా లేదని. ఎందుకంటే ఆయన ఉన్న కాసేపు అయినా మాట్లాడినా మాట్లాడకపోయినా అసెంబ్లీలో అడుగు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అనేది అది అందరికీ తెలిసింది ఇప్పుడు ఇవాళ. కానీ లాస్ట్ టైం మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత ఆయన బయట ఉండి మాట్లాడినా అది పెద్దగా ప్రజల్లోకి వెళ్ళలేదు. వాళ్ళు మాట్లాడినా, వాళ్ళ నాయకులు మాట్లాడినా, అంటే ఇక్కడికి వచ్చేసి వాళ్ళ కార్యాలయంలో కూర్చొని మొత్తం అన్ని రాసుకుని వాళ్ళు ఏం జరిగింది దానికి ఒక్కొక్క దానికి ఆన్సర్ ఇస్తా కూర్చుంటే అది బోర్ కొడుతుంది. జనాలు ప్రత్యేకంగా వీళ్ళు ఏమంటున్నారని వచ్చి చూసే అవకాశం ఉండదు. అదే అసెంబ్లీలోనే ఇమీడియట్గా పాయింట్ రేజ్ చేస్తే, ఇమీడియట్గా మాట్లాడితే అది ప్రజల్లోకి వెళ్తుంది. ఒకవేళ వాళ్ళు మాటలు దాడి చేసినా, వీళ్ళని అవహేళన చేసినా, వీళ్ళని ర్యాగింగ్ చేసినా, ఏం చేసినా సరే అసెంబ్లీలో ఉండి చేసుంటే అది వేరే రకంగా ఉంటుంది. బయటకు వచ్చి ఇప్పుడు మేము పోరాటం చేస్తాం, బయటకు వచ్చి మేము విమర్శిస్తాం, బయట కూడా మీడియా ఉంటుంది, ఆ మీడియా చేస్తామంటే సభ చూసిన వాడు మళ్ళీ వీళ్ళు ఎప్పుడు మాట్లాడుతున్నారో ఏంటో అని చెప్పి ఇది చూస్తా కూర్చోరు కదా. అదే సభలో ఏం జరుగుతుందని చూసేవాళ్ళు ఒకేసారి వీళ్ళు కూడా మాట్లాడితే రెండు ఒకేసారి చూస్తారు. లాస్ట్ టైం కూడా అదే, అంటే వీళ్ళ వాయిస్ ప్రజల్లోకి వెళ్లకుండా ఉంటుందా, అలా వెళ్లకుండా వీళ్ళే కావాలని చేజేతిలో చేసుకుంటున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే ఇక ఇంతే, ఈ 5 ఏళ్ల పాలనలో ఇక వైసీపీ అయితే సభకి హాజరవ్వదు. సభకు హాజరైనా ఈరోజు జరిగినట్టే జరుగుద్ది, అక్కడ కూర్చొని వచ్చేస్తారు తప్ప సభలో మాట్లాడరు, చర్చించరు. సభలో ఏమీ అక్కడ మాటకు మాట కౌంటర్లు ఉండవు. వీళ్ళకి ఇచ్చిన సమయంలో ఉన్న సమయంలో కూడా వీళ్ళు మాట్లాడే అవకాశం ఉండదు. ఆ సమయాన్ని తీసుకునే ఉద్దేశం వీళ్ళకి లేదు. ప్రతిపక్ష హోదా ఇచ్చి పిలిస్తేనే మాత్రం సభకు వెళ్తారు, హాజరవుతారు, కూర్చుంటారు అనేది. అసలు ప్రతిపక్ష హోదా ఇచ్చే ఉద్దేశం అధికార పక్షానికి లేదు.